WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
పైనమ్మ
ఫైన్. గురుగారు, మీరు లాస్ట్ వీడియోలో ఐశ్వర్య దీపం వీడియో చేశారు, సూపర్గా వెళ్తుంది. సో అంటే ఒక్కొక్క డైరెక్షన్లకి ఒక్కొక్కలాగని చెప్పారు, కామెంట్స్ చేస్తున్నారు. అవన్నీ కూడా మనం ఫర్దర్ వీడియోస్లో చేద్దాము. అయితే ఈ వీడియో వచ్చేసి ఆర్థికంగా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఫ్యామిలీస్ బాగా లాస్ అయిపోతుంటాయి గురు. చాలా రకరకాల ఇబ్బందులు ఉంటారు. ఆర్థికంగా చితికిపోయినప్పుడు నిజంగా మనకి ఎవ్వరు హెల్ప్ చేయరు. మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ దూరం పెట్టేస్తారు. ఎటువైపు నుంచే సపోర్ట్ రాదు మనుషులు ఈ రోజుల్లో.
డబ్బు ఉంటేనే విలువ, అంతే
మనకి మంచిగా ఉన్నప్పుడు వాళ్ళందరికీ హెల్ప్ చేస్తాం గురువుగారు, కానీ మనం డౌన్ అయినప్పుడు మనకి ఎవ్వరు హెల్ప్ చేయరు.
అంతే. కొన్ని కొన్ని జాతకాలంతే, కొన్ని పరిస్థితులు అంతే అనుకోవచ్చు.
అలాంటి కాల్స్ నాకు ఎన్ని వస్తున్నాయో.
అవును, కాల్స్ కూడా అవే. నాకు కూడా జనరల్గా కొన్ని కొన్ని నేను కూడా మాట్లాడతా కదమ్మా.
అవునవునవును.
ఆర్థికంగా మా ఇంట్లో వాళ్ళే, మా సొంత అక్క, మా సొంత చెల్లె నా బంగారం కొట్టేశారని లేదా డబ్బులు అపహరించారని, ఇవే ఘోరం.
అన్నీ అలాంటి కాల్స్ వస్తున్నాయండి. మేము మంచిగా ఉన్నప్పుడు ఎంతోమందికి హెల్ప్ చేసామండి, మనకి చేయట్లేదు ఇప్పుడు అంటే మన వాళ్ళు కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతారు. అప్పుడప్పుడు నేను కూడా మాట్లాడుతుంటాను కాబట్టి ఎక్కువ కాల్స్ అదే వస్తున్నాయి గురుగారు. అంటే ఆర్థికంగా బాగా చితికిపోవడానికి ముఖ్యం ముఖ్యంగా ఏదైనా కారణాలు ఉంటాయి ఏంటంటే శని ఏమైనా నడుస్తూ ఉంటుంది మన జాతకంలో, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అసలు ముఖ్యంగా మెయిన్ రీజన్ ఏంటి గురుగారు?
ముఖ్యంగా అంటే మనము నాకు ఇంత అవుతుంది కౌంటర్ లేదా బిజినెస్లో అదే నిన్న బాగా మంది వచ్చారు, లేదా నిన్న బాగా మనీ వచ్చింది, లేదా మనీ రిలేటెడ్ ఇవి నలుగురికి చెప్పడం వల్ల స్ప్రెడ్ అవుతుంది. ఏమిటి ఒక నెగిటివిటీ అనేది. కనుక ఎప్పుడూ కూడా ఎవరికి ఏం చెప్పొద్దు, సీక్రెట్గానే ఉంచుకోవాలి. మన బిజినెస్ సీక్రెట్ అయినా లేదా మన సీక్రెట్ అయినా ఏదైనా కూడా ఫైనాన్షియల్కు సంబంధించింది ఎప్పుడు ఎవరికి చెప్పొద్దు.
ఫినాన్షియలే కానీ.
అండ్ మీరు అన్నట్టుగా ఎంతో మంచి చేశాము, మాకే చెడు జరుగుతుంది అనేటువంటి సందర్భంలో జాతక పరిశోధన. ఎందుకు జాతక పరిశోధన అంటే కొన్ని కొన్ని గ్రహాల మూలకంగా సొంత అన్నయ్యతో లాస్, సొంత చెల్లెలి డబ్బులు తీసుకొని ఇలా ఇన్వెస్ట్ చేస్తే లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు తీసుకొని ఇన్వెస్ట్ చేసిన, బిజినెస్ చేసిన సెట్ కాదు. జాతకరీత్యా కొన్ని ఇప్పుడు ఇవాళ మనకు ఇప్పుడు ఇందాక మనం ఒకరికి జాతకం చెప్పాం, మరి అక్కడ తణుకు నుండి వచ్చారు, తణుకే కదా.
అవును, తణుకు.
తన జాతకంలో రాహువు, సూర్యుడు, బుధ శుక్రులు నాలుగు గ్రహాలు కలిసి ఉన్నాయి.
అట్లా కలిసి ఉండొద్దు, ఇబ్బంది అవుతుంది. అండ్ ఏ ఎవరైతే లగ్నాధిపతి ఉన్నాడో ఈ లగ్నాధిపతి పన్నెండులో ఉండొద్దు, పన్నెండో స్థానంలో ఉంటే వీరికి బయటికి వెళితేనే బాగుంటుంది. ఇక్కడ మన ఇండియాలో ఎక్కువగా సెట్ కాదు. స్థాన చలనం కావాలి, మార్పు కావాలి. మరొకటి ఏమిటి అంటే ఇవన్నీ చూసుకో. శని, శనికి సంబంధించి ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలలో బంధువులతో గొడవలు, సొంత బావతో గొడవలు, బావమరిదితో గొడవలు, ఫ్రెండ్స్ దూరం అవ్వడం, మన మంచి అండర్స్టాండింగ్ ఉండే అటువంటి వారే మన గురించి తప్పుగా అర్థం చేసుకొని దూరం అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక అలాంటి అంటే మనం ఎంత చెప్పినా కూడా వారికి అర్థం కాదు. ఇక అంటే అర్థం కాదు అంటే వారు ఒకటే పెట్టుకుంటారు మైండ్లో, అంతే. కనుక ఈ ఏలినాడు శని, అర్ధాష్టమ శనిలోనే ఇవి రాకముందు మనం ఎవరికైతే హెల్ప్ చేశామో, ఎవరికైతే మనం సహాయం చేశామో వారి నుండి ఈ ఏలినాడు శని మనకు వచ్చినప్పుడు, అంటే మన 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 పీరియడ్లో శని పీరియడ్ వచ్చినప్పుడు మైనస్ అవుతుంది ఖచ్చితంగా కూడా. ఇది శని ఎవరి జాతకంలో అయితే తులాలో ఉన్న తులాలో ఉంటే ఉచ్చ పొందుతుంది శనైశ్వరుడు. కానీ వీరి జాతకంలో కూడా ఇప్పుడు ప్రజెంట్గా ఏమిటి అంటే కుంభంలో ఉన్నాడు శని భగవానుడు. ఎవరి జాతకంలో ప్రజెంట్గా కూడా మన మకర లగ్నమై ద్వితీయాత కుంభంలో ఉంటే ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో కూడా కుంభంలోనే ఉన్నాడు శని భగవానుడు. కనుక గోచారంలో గ్రహచారంలో రెండు స్థానాలలో శనేశ్వరుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ ఉంటే మాత్రము తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు ఇలాంటి సిచ్యువేషన్స్లో. ఏది ఉన్నా కూడా ఎనిమిదవ స్థానము ఆరవ స్థానములో శని గురువులు ఉంటే కొంత ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చూడండి, తులారాశికి సంబంధించి ధనస్సు రాశికి సంబంధించిన వారికి బాగాలేదు, ఐదారు నెలల నుండి బాగాలేదు. కనుక గురు బలం లేదు వారికి. ఇప్పుడు ఎవరైతే శని పీరియడ్లో ఉంటారో, శనికి సంబంధించి ఏలినాటి శనిలో ఉంటారో వారికి కూడా బిజినెస్కు సంబంధించి బాగుండదు, లేదా ఏ రకంగానైనా ఆర్థికంగానైనా బాగుండదు. అయితే ఈ టైము మనకు తెలియాలి, ఆ టైం మనకు తెలియాలి.
మెయిన్ పాయింట్
ఏది ఎందుకు ఇట్లా అవుతుంది, ఏదో సరతి అని కాకుండా జాతక పరిశోధన,
ఆ టైం వచ్చినప్పుడు గురువుగారు మీ మాటకడ్డ ఏం చేయాలో అర్థం కాదు, చాలా సతమతం అయిపోతూ ఉంటారు.
అదే జాతక పరిశోధన చేస్తే ఓకే ఏలినాటి శని అష్టమ శన, అర్ధాష్టమ శన, లేదా మీ జాతకంలో శని పీరియడ్ వచ్చిందా, శని ఎక్కడుంది మీ జాతకంలో, ఏడులో ఉందా, ఎనిమిదిలో ఉందా, పన్నెండులో ఉందా, ఆరులో ఉందా?
అవును,
ఆరులో ఉంటే సూపర్, మంచిదే మళ్ళీ. కానీ
ఓహో, అందులో కూడా మళ్ళీ
శని భగవాన్ ఇప్పుడు ఆరో స్థానం ఏంటంటే శత్రుస్థానం. ఇందులో మంచి గ్రహాలు ఉండొద్దు, గురువు ఉండొద్దు, బుధుడు ఉండొద్దు, శుక్రుడు ఉంటే భృక్షట్కార దోషం ఉంటుంది. ఏం జరుగుతుంది? వివాహం అవుతుంది. వివాహం కాగానే అంత రెండు మూడు నెలల్లోనే ఇబ్బందులు ఎదురవుతాయి. భార్యాభర్తలలో ఎవరికో ఒకటి హెల్త్ ఇష్యూస్ ఇట్లా ఉంటుంది ఛాన్సెస్. కనుక అలాంటి సిచ్యువేషన్స్, బిజినెస్ ఎక్కువ నడుస్తలేదు అనుకున్నా, లేదా మాకు మేము సహాయం చేసిన వాళ్ళమే మాకు హెల్త్ ఇష్యూ మన వారి నుండి మాకు మైనస్ వస్తుంది అనుకున్నా, లేదా చక్కగా బిజినెస్ నడవాలి అన్నా, లేదా కౌంటర్ బిజినెస్లో మంచిగా కావాలి అన్నా, ఏలినాటి శనిలో మీరు ఉన్న మీరందరూ కూడా సింపుల్గా నేను చెప్పే రెమెడీ చేయండి. నల్ల వంకాయ, బ్లాక్ కలర్ ఉండేటువంటి వంకాయ, ఈ బ్లాక్ కలర్ ఉండేటువంటి వంకాయ, దీంతో పాటు నల్ల వస్త్రాలు, దీంతో పాటు మేకు బ్లాక్ కలర్ ఉండేటువంటిది, మొల అంటారు తెలంగాణ సైడు, లేదా మేకు అయినా ఇవి, అండ్ చెప్పులు, ఇవి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇవి ఎప్పుడు అంటే శనివారం రోజు ఇవ్వాలి. అండ్ శనివారం రోజు చెప్పులు కొనడము, బట్టలు కొనడము ఇవి చేయకూడదు శనివారం రోజు. అండ్ మీరు కూడా ఇవి తినకండి. ఈ ఏలినాటి శని అర్ధాష్టమి శని ఉండేటువంటి వారు బ్లాక్ కలర్లో ఉండేటువంటి ఏవైనా పదార్థాలు భుజించకూడదు. అండ్ మరొకటి ఏమిటి అంటే ఆవ నూనెతో దీపారాధన చేయాలి, లేదా ఆవ నూనెను దానంగా ఇవ్వండి. నూనె ఎవరు తీసుకోరు దానము, కానీ అక్కడ పెట్టేసి డబ్బులు దానంగా ఇవ్వండి వారి ముందు. అండ్ నల్ల నువ్వులు కూడా దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇక్కడ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి లాస్ట్ పాయింట్ ఏమిటి అంటే, శని భగవానునికి శని త్రయోదశి కానీ లేదా ఏలినాటి శనిలో ఉండేటువంటి వారు కానీ శని ప్రీతి కోసము అందరూ కూడా నల్ల నువ్వులు అభిషేకం చేస్తూ ఉంటారు, నల్ల నువ్వులు, నువ్వు నువ్వుల నూనెతో. కానీ ఎప్పుడైనా శని భగవానునికి సంబంధించి రైట్ లెగ్ అంటే రైట్ సైడ్ కాలు చిటికన వేలు మీద మర్దన చేయాలి. కేవలం ఒక చుక్క నూనె వేసి ఇట్లా శని భగవానుని యొక్క రైట్ లెగ్ లెఫ్ట్ కాలు లేబన్నా రిపీట్ రైట్ లెగ్లో ఉండేటువంటి చివరి ఫింగర్ను మర్దన మసాజ్ చేసినట్టుగా స్వామిని చిటికెన వేలును ఇలా అని నమస్కారం చేసుకోవాలి.
చిటికిన వేలు
అంతే, అద్భుతమైన ఫలితం ఇస్తాడు. మొత్తం పోసేయద్దు, ఎందుకంటే తను కూడా భగవంతుడే కదా, తను అధిపతి. నల్ల నువ్వులకు, నువ్వుల నూనెకు, బ్లాక్ కలర్ బట్టలకు అధిపతి అంతే.
మనం వెళ్ళి బాటిల్ బాటిల్ పోసేస్తాం.
ఇప్పుడు నాకు ఉదాహరణకు ఫలానా స్వీట్ అంటే ఇష్టం, మొత్తం నేను దాని మీద ఉండలేను కదా, అర్థమైంది కదా.
కొంచెం పెడితేనే
ఇప్పుడు జిలేబీ అంటే ఇష్టం అనుకుందాం, ఎన్ని తింటాం? ఒకటి తింటాం కావచ్చు, లేదా రెండు రోజులకు మూడు రోజులకు ఒకటి తింటాం కావచ్చు. అంతేగాని మొత్తం మనము ఇతనికి కూడా అధిపతి కనుక దానికి సంబంధించినటువంటి పనులు చేసుకోవాలి అంతే. నిన్నరా బాగుంటుంది.
చాలా క్లియర్గా చెప్పారు గురుగారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కసారి ఖచ్చితంగా మనకి ఏం నడుస్తుంది, ఎలా ఉంది, అసలు ఏంటి అనేది మీలాంటి వాళ్ళని సంప్రదిస్తే ఖచ్చితంగా మనకి వివరంగా అర్థమవుతుంది. దాన్ని బట్టి ముందుగా ఎలా వెళ్ళాలో కూడా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే రెమెడీ కూడా సో చెప్పారు. ఇన్ జనరల్గా అందరూ చేసుకునే రెమెడీ. గురుగారు నమస్తే.